ఈరోజు అసైన్ భూములపై యజమాని హక్కులు కల్పించాలని చెప్పి ఎర్రోళ్ల శివయ్య గారి అధ్యక్షతన సుందర విజ్ఞాన కేంద్రంలో ఒక రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అసైన్ భూములపైన గత 4 సంవత్సరాల నుంచి ఆయన అలుపెరగని పోరాటాన్ని చేస్తున్నాడు. అసైన్డ్ భూములపైన సంపూర్ణ హక్కులను అసైన్ దారులకే, ఆ భూములు ఉన్న వారికి దక్కాలని చెప్పేసి ఆయన పోరాటం. దీంట్లో భాగంగా 1977 POT చట్టం ఏదైతే ఉందో దాన్ని కూడా రద్దు చేయాలని చెప్పేసి ఒక ప్రధానమైన ఎజెండాగా ఈ ఉద్యమం అనేది కొనసాగుతూ ఉంది. దీనికి కొనసాగింపుగా ఎల్లుండి 19 ఏప్రిల్ నాడు ఇందిరా పార్క్ దగ్గర ఒక మహాధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మహాధర్నా కార్యక్రమంలో రాష్ట్రం మొత్తం మీద ఈ అసెంట్ భూముల వ్యవహారంలో నష్టపోయిన వారందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఉంది. రాష్ట్రం మొత్తంలో అసైన్డ్ భూములు ఉన్నవారు, అసైన్డ్ భూములు పోగొట్టుకున్నవారు, భూబాధితులు, నిర్వాసితులు ఎవరైనా సరే ఈ మహాధర్నాలో పాలు పంచుకొని విజయవంతం చేయాలని నేను ఈ వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను. మరి ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పెద్దలు గాలి వినోద్ కుమార్ గారు, బీఆర్ఎస్ నాయకులు విజయ ఆర్య క్షత్రియ గారు, సిపిఎం నాయకులు వెంకటరాములు గారు, ASCRPS జాతీయ కోశాధికారి డి శంకర్ గారు, SCRPS Telangana ఉపాధ్యక్షులు ప్రముఖ సంఘ సేవకులు రుద్రాం శంకర్ గారు, బింగి రాములు గారు, గంటా మల్లేష్ గారు, మరి ఇక్కడికి విచ్చేసినటువంటి అన్ని సంఘాల, కుల సంఘాల నాయకులకు, పత్రికా సోదరులందరికీ కూడా నేను స్వాగతం పలుకుతున్నాను. ముఖ్యంగా ఈ భూముల విషయంలో అప్పట్లోనే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆయన రాసినటువంటి రాజ్యాంగంలో షెడ్యూల్డ్ 2లో క్లాస్ 2 ద్వారా ఈ సంపద అనేది ఏదైతే ఉందో ఒకరి వద్ద కేంద్రీకృతం కావద్దని, భూములు కానీ సహజ వనరులు కానీ ఇతర పెద్ద పెద్ద వనరులు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిపైన ప్రభుత్వ ఆజమాయిషి, ప్రభుత్వ కనుసన్నల్లో కొనసాగాలని అంబేద్కర్ గారు రాజ్యాంగంలో మరి షెడ్యూల్ 2లో క్లాస్ 2లో ఆయన చెప్పడం జరిగింది పొందుపరచాలని. కానీ అప్పటి ప్రభుత్వ పెద్దలు జవహర్లాల్ నెహ్రూ, మహాత్మా గాంధీ, సర్దార్ వల్లభాయ్ పటేల్, రాజ్యాంగ కమిటీ చైర్మన్ రాజేంద్ర ప్రసాద్ మొదలైన వారందరూ కూడా ఈ యొక్క అంశాన్ని పక్కకు తీసేసి రాజ్యాంగాన్ని రూపొందించడం జరిగింది. అదే క్లాస్ కనుక అమలై ఉంటే ఈనాడు మనకి భూముల సమస్య కానీ, సహజ వనరులపైన కార్పొరేట్ శక్తుల దోపిడీ కానీ మనకు వచ్చుండేది కాదు.
అయితే ఇదొక అంశం. అయితే ఎప్పటి నుంచి అయితే పాలకులు తమ తమ ప్రభుత్వాలను పరిపాలిస్తున్నారో వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజల కష్ట సుఖాలపైన, ప్రజల బాధలపైన కన్నీరు గార్చడం మనం చూస్తున్నాం. అదే ప్రతిపక్షాలు ఎప్పుడైతే అధికారాన్ని ఎక్కుతారో, అధికార పీఠం పైన కూర్చుంటారో, వాళ్ళు ప్రజల కష్టాలపైన మాట్లాడిన మాటలు ఒక్కటి కూడా గుర్తించకుండా కేవలం రాజ్యకాంక్ష, ధనదాహంతో, అధికార మదంతో మరి ప్రజా వ్యతిరేక చట్టాలను, ప్రజా వ్యతిరేక కార్యక్రమాలను తీసుకొని వచ్చి మరి దోపిడీకి పాల్పడుతున్నారు. ఈ భూముల విషయంలో తీసుకుంటే మళ్ళీ నిజాయితీగా ప్రజల వైపు ప్రజల భూములను పరిరక్షించాలని సిపిఐ, సిపిఎం పార్టీలు మరి మనకు స్వాతంత్రం రాకముందు నుంచి కూడా సాయుధ పోరాటం ద్వారా కానీ మిగతా పోరాటాల ద్వారా కానీ ప్రజలకు అండగా నిలబడ్డాయి. నిన్న మనం చూసాం, హెచ్సియు భూమిలో ఒక 400 ఎకరాల స్థలాన్ని ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కొల్లగొడుతుందనేసి అక్రమంగా దాన్ని అమ్మే ప్రయత్నం చేస్తుందని చెప్పి అనేక రకాల ఉద్యమాలు సోషల్ మీడియాలో రకరకాలుగా వచ్చాయి. కానీ అది ఇది ఇప్పుడే వచ్చిందా, ఇంతకుముందు వచ్చిందా అనే దాన్ని కూడా మనం ఇక్కడ చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హైటెక్ సిటీ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా ప్రభుత్వపరమయ్యాయి. దాంట్లో సగం పాలకులు కూడా ఖాళీ చేయడం జరిగింది. ఆ తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, మరి మొన్నటికి మొన్న బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా 10 సంవత్సరాలు అధికారంలో ఉండి 2014లో అధికారంలోకి వచ్చినప్పటి నుండి కూడా ఇక్కడ మన కోకాపేటలో 75 ఎకరాలు, బుద్వేలో 100 ఎకరాలు, శంకర్పల్లి శివారు ప్రాంతంలో ఒక 25 ఎకరాలు, ముఖిలాలో 600 ఎకరాలు, ఇక్కడ మన నాగోల్ వెనుక వైపు ఒక 20 ఎకరాలు, ఈ మాదిరిగా హైదరాబాద్ నగరం చుట్టుప్రక్కల ఉన్నటువంటి వేలాది ఎకరాలను బీఆర్ఎస్ ప్రభుత్వం హస్తగతం చేసుకుంది. ఇప్పుడు అదే బాటలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయాణిస్తుంది. ఇది ఎందుకు మాట్లాడుతున్నానంటే ఈ అసైన్డ్ భూముల పరిరక్షణ ఏదైతే సంఘం మనం ఇక్కడ స్థాపించామో ఇది రాజకీయాలకు అతీతంగా ఏర్పడినటువంటి సంఘం. రాజకీయాలకు అతీతంగా మనం ఇక్కడ మాట్లాడుకుంటున్నాం. ఏ రాజకీయ పార్టీ అయినా ప్రజా శ్రేయస్సు 10% చూస్తే వాళ్ళ వ్యక్తిగత శ్రేయస్సు 90% చూసుకొని దోసుకుంటున్నారు. సహజ వనరుల పైన గుత్తాధిపత్యం కానీ, అది భూములు కానీ, వనరులు కానీ, ఇంధనాలు కానీ, ఏదైనా సరే ప్రజల క్షేమాన్ని కాంక్షించకుండా పైకి మాత్రం మేము ప్రజా సంక్షేమం కోసం పనిచేస్తున్నామని చెప్పుకుంటూ రకరకాల దోపిడీకి ఈనాడు పాలక పక్షాలు మరి ప్రాతినిధ్యం వహిస్తున్నాయి. మేము దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. ఈనాడు అసైన్డ్ భూముల ద్వారా మేము ఎవరైతే అట్టడుగు వర్గాల వారు ఉన్నారో వాళ్ళకు ఒక 5 ఎకరాల భూములు కానీ 10 ఎకరాల భూములు కానీ పంచి ఇవ్వమని మేము ఇక్కడ అడగడం లేదు. కేవలము వాళ్లకు అప్పట్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరాగాంధీ హయాంలో ఇచ్చినప్పటి ఏవైతే అసైన్డ్ భూములు ఉన్నాయో వాటిపైన యజమాని హక్కులు ఇవ్వాలని మేము కోరుతున్నాం. ఈ సంఘం ద్వారా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఎప్పుడైతే ఈ భూములు పేదలకు అందాయో రకరకాల కారణాల వల్ల వాళ్ళకు తెలిసి తెలియక ఈ భూములను పోగొట్టుకోవడం జరిగింది. ఈ భూముల పైన 1977లో ఒక పిఓటి చట్టం అనేది వచ్చింది. ఈ చట్టం వల్ల ఈ లబ్ధి పొందిన ఎవరైతే అసైన్ ల్యాండ్ పొందిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఈ భూములను అమ్మలేరు, కొనలేరు, గిరిపెట్టుకోలేరు. ఏదైనా కష్టం వస్తే కనీసం ఎవరికైనా ఇచ్చి కొన్ని డబ్బులు కూడా తీసుకునేటువంటి పరిస్థితి. మరి ఈనాడు ఎలాంటి లెక్కలు లేకుండా వేలాది కోట్లు భూములు అధికారంలో ఉన్నవారు అప్పనంగా దోసుకుంటుంటే పేదలకు ఇచ్చినటువంటి అసైన్డ్ భూములలో మాత్రం ఎలాంటి అధికారం లేకుండా ఈనాడు ప్రజలు అనేక కష్టాలు పడుతున్నారు. కాబట్టి మన పెద్దలు ముఖ్య సలహాదారులు గాలి వినోద్ కుమార్ గారు చెప్పినట్టు వెంటనే ఈ అసైన్డ్ భూముల పరిరక్షణకై ఒక జ్యుడిషియల్ కమిటీని వేయాలి. రాష్ట్రం మొత్తంలో ఎన్ని వేల ఎకరాలు ఉన్నాయనేది పూర్తిగా లెక్కగట్టాలి. వాటిని
జై భీమ్. అసైన్డ్ భూముల పూర్తి హక్కులు సాధించడానికి తెలంగాణ అసైన్డ్ ల్యాండ్ ఓనర్ వెల్ఫేర్ అసోసియేషన్ మరియు దక్షిణాది రాష్ట్రాల జాయింట్ యాక్షన్ కమిషన్ ఈ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి మరి బీఆర్ఎస్ మరి అదేవిధంగా సిపిఎం నుంచి వచ్చినటువంటి రాష్ట్ర నాయకులకు, అదేవిధంగా ముఖ్య సలహాదారులు ప్రొఫెసర్ మరి గాలి వినోద్ సార్ గారికి, SCRPS రాష్ట్ర అధ్యక్షులు మరియు ఈ యొక్క ఆర్గనైజేషన్కి సలహాదారులు ఉన్న మరి గౌరవనీయులు డాక్టర్ సుదర్శన్ బాబు గారికి, అదేవిధంగా అంబేద్కర్ సంఘం రాష్ట్ర నాయకులు గంటా మల్లేశమన్న గారికి, తెలంగాణ రాష్ట్ర దళిత సంఘ రాష్ట్ర అధ్యక్షులు గంటా మల్లేశమన్న గారికి, వారితో వచ్చినటువంటి బృందాల పేరు పేరున, మరి అదేవిధంగా ఈ తెలంగాణ అసైన్డ్ ల్యాండ్ ఉపాధ్యక్షులు రుద్రారం శంకరన్న గారు, మరి అదేవిధంగా బింగ రామన్న గారికి, మరి సుల్తాన్పూర్ నుంచి వచ్చినటువంటి ఎంపీటీసీ గారికి, వివిధ సంఘాల నుంచి వచ్చిన ప్రతి నాయకులకు పేరు పేరున మరి ధన్యవాదాలు చెప్తున్నాం. మరి ఈ కార్యక్రమము ఈ అసైన్మెంట్ భూములకు సర్వ హక్కులు కల్పించాలని ఒక 4-5 సంవత్సరాల నుంచి మరి మేము ఈ కార్యక్రమము చేస్తున్నాము. ఈ కార్యక్రమంలో మొట్టమొదట మరి ఇదే హాల్లో మరి సుదర్శనన్న ఆధ్వర్యంలో చేయడం జరిగింది. అయితే ప్రతి డిస్టిక్లో, ప్రతి మండల్లో కూడా, ప్రతి విలేజ్లో కూడా మరి ఈ కార్యక్రమం చేసినాము. మరి ప్రతి ఒక్క డిస్టిక్లో కూడా చాలా సమస్యలు ఉన్నాయి ఈ ల్యాండ్ మీద. అయితే వాళ్ళు కనీసము వాళ్ళు పనులు చేసుకొని వాళ్ళు కనీసం ఒక షాప్ పెట్టుకోవాలన్నా, ఒక రోడ్ సైడ్ నుండి ఏదన్నా బిజినెస్ చేసుకోవాలన్నా కానీ మరి ఈ అసైన్మెంట్ భూములలో చేయడం లేదు. అంటే మరి ఈ భూములు అయితే 1947లో మన దేశానికి స్వతంత్రం వస్తే మన రాష్ట్రానికి మాత్రం 1948లో వచ్చింది. ఈ రాష్ట్రానికి స్వతంత్రం రాకముందే తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో మరి చాలామంది భూమి కోసము, భుక్తి కోసము మరి చాలామంది పోరాటం చేయడం కాకుండా ఎంతోమంది కూడా ప్రాణాలు అర్పించారు. మరి ఆ రోజు కమ్యూనిస్ట్ పార్టీ రవినారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి ఎంతో పోరాటం చేయడం జరిగింది. ఆ ఫలితంగా ఆ రోజుల్నే మన భూములు అన్నీ కూడా అప్పుడు ఉండేటి భూస్వాములు కావచ్చు, తర్వాత నవాబులు కావచ్చు, వాళ్ళందరూ ఎంతో కొంచెం ఇచ్చేవో కానీ లేదంటే పన్ను కట్టకపోతే కానీ మరి పేదవారి దగ్గర ఉండే భూములు గుంజుకోవడం జరిగింది. దానికి వ్యతిరేకంగా దాన్ని నిరసిస్తూనే మరి తెలంగాణ రైతాంగ పోరాటం జరిగింది. ఆ పోరాటం ఫలితంగానే ఆ రోజు 7 లక్షల నుంచి 10 లక్షల ఎకరాల భూములు మరి పేద ప్రజలకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అనగా ఏ కులమనక పేదవారు ఎవరున్నారో వాళ్ళందరికీ కూడా భూములు పంచడం జరిగింది. ఆ తర్వాత కూడా మరి స్వతంత్రం వచ్చినాక మరి ఇందిరాగాంధీ పీరియడ్లో కూడా మరి భూము సీలింగ్ యాక్ట్ తీసుకొచ్చి మరి చాలా మంది దగ్గర ధనవంతుల దగ్గర ఉండే భూములు తీసుకొని మరి పేద ప్రజలకు ఈ భూములు పంచడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి మన తెలంగాణ రాష్ట్రంలో 24,45,000 అసైన్ భూములు ఉన్నవి. అయితే ఈ భూములను అన్ని కూడా ఆ రోజు 16 లక్షల కుటుంబాల్లో పంచడం జరిగింది. కానీ ఈరోజు కుటుంబాలు పెరిగి ఒక కనీసం అంటే కోటి మంది ప్రజలు ఈ భూముల మీద ఆధారపడ్డారు. కాబట్టి మరి సిటీ దగ్గరలో ఉండే భూములన్నీ కూడా ల్యాండ్ పూలింగ్తోని కూడా ఎప్పుడొచ్చిన ప్రభుత్వాలు, ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం అనుకుంటా ప్రతి ప్రభుత్వం కూడా ల్యాండ్ పూలింగ్తోనూ కంపెనీలు పెడతామనో అనేకమైన సమస్యలు చూపిస్తూ లేకుంటే ఈ భూములన్నీ కూడా పేద ప్రజల దగ్గరికి తీసుకోవడం జరుగుతుంది. మరి ఈ రోజుల్లో కుంటలు చెరువులే కాదు, మరి హైదరాబాద్ సిటీ ఒక 40 సంవత్సరాల కింద ఈ చివరి నుంచి ఆ చివరి వరకు 10 కిలోమీటర్లు ఉంటే ఈరోజు కనీసం ఈ చివరి నుంచి ఆ చివరి 100 కిలోమీటర్లు అయింది. ఈ మధ్య నుండి అసైన్మెంట్ భూములన్నీ, సీలింగ్ భూములన్నీ ఏమైనాయి? కాబట్టి ఏదో పేదవారి దగ్గరికి వెళ్ళి ఈ భూములను తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మేము ఏమంటున్నామంటే కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, కేరళ, మొన్న మొన్న ఒక 3 సంవత్సరాలు 2 సంవత్సరాల కింద పక్కకున్న ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ భూముల మీద సర్వ హక్కులు వాళ్ళకే కల్పిస్తూ యజమాని హక్కులు కల్పించింది. 1978 పిఓడి చట్టాన్ని కొట్టేసిండ్రు.
మరి కేవలము మన తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే ఈ అసైన్మెంట్ భూములకు సర్వ హక్కులు కల్పిస్తలేరు, యజమాని హక్కులు కల్పిస్తలేరు. దీని విషయంలో చాలా మంది పోరాటం చేస్తున్నారు. మేము కూడా గత 4 సంవత్సరాల నుంచి కూడా ఈ పోరాటం చేస్తున్నాము. మరి అందరి ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మినిస్టర్లకు, తర్వాత కలెక్టర్లకు, ఆర్డీఓ, ఎంఆర్ఓలకు ప్రతి జాగాలో కూడా వందలాది మంది పోయి మేము వాళ్ళకి వినతి పత్రం ఇవ్వడం కూడా జరిగింది. మరి అప్పటి గురించి మాకైతే మాట ఇస్తుండ్రు. మరి ఇది పూర్తి హక్కులు కల్పించడం మాకు పార్టీ మేనిఫెస్టోలో ఉంది, మేము ఆ కార్యక్రమం చేపడుతున్నామని చెప్తున్నారు. కానీ మరి ఇంతవరకు కూడా ఆ కార్యక్రమం వాళ్ళకు పూర్తి హక్కులు కల్పించలేరు. అయినా కానీ ల్యాండ్ పూలింగ్ చేస్తూ ఉన్నారు. కొన్ని వందల వేల ఎకరాల భూములు మరి ప్రభుత్వం తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మరి ఇప్పుడు మనకు రేపే మరి భూభారతి తీసుకురాబోతున్నారు కాబట్టి ముఖ్యమంత్రి గారు మరి ఈ సమస్య మీద మరి వెంటనే చర్య తీసుకొని మరి ఎవరికైతే ఈ భూములు ఇచ్చారో పేదవారికి వాళ్ళకు ఈ భూముల మీద యాజమాన్య హక్కులు కల్పించాలని మరి ఈ సంఘం తరపు నుంచి మరి వివిధ సంఘాల నుంచి వచ్చిన సపోర్ట్ చేస్తున్న అన్ని రాజకీయ పార్టీల తరపు నుంచి కూడా మేము మరి ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి మరి పేపర్ విలేకరులకు, ప్రింట్ మీడియా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తున్నాం.
Sorry ass DJ.